శ్రీ గురుభ్యో నమః. మన పంచమ స్థానము పుత్రస్థానం నుంచి మాట్లాడుతున్నప్పుడు సత్సంతానం ఎప్పుడైతే కలుగుతుందో ఆ మార్గంలో మనకు మోక్షం ఉంటుంది. అంటే అల్టిమేట్లీ మానవ జీవనానికి ఒక మోక్షం ఇచ్చేవాడు పుత్రుడు. ఇది మన హైందవ సాంప్రదాయంలో మనం అనుకుంటుంటాం. అలా హిందూ సాంప్రదాయంలో ఇది ఉంది కాబట్టి ఆ సిద్ధాంతాన్ని మనం ఫాలో అవుతాం కాబట్టి ఈ జ్యోతిష్ శాస్త్రం కూడా ఈ పంచమ స్థానం గురించి చెప్పాడు. ఒకటి పుత్రుడు. పంచమ స్థానం అష్టైశ్వర్య భోగభాగ్యాలు చూపిస్తాడు. అంటే మనం ఈ జన్మలో ఎటువంటి భోగభాగ్యాల మధ్య ఉంటాము, ఎటువంటి భోగాలు వస్తాయి, ఎటువంటి భాగ్యాలు వస్తాయి. భోగము భాగ్యం అంటే ఏదో ధనధాన్యాలు అనుకోకండి, మోక్షానికి సంబంధించి భోగభాగ్యాలు. చాలామంది సత్కార్యాలు చేస్తూ భోగంలో ఉంటుంటారు, దేవాలయ నిర్మాణం చేస్తుంటారు, దేవుడి దగ్గర నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ ఉంటారు. క్షేత్రాలలో ఎప్పుడు ఉంటారు, తిరుమలలో ఉన్న క్షేత్రంలో స్వామివారి దగ్గర సన్నిధిలో సేవలు చేసుకుంటే మహాభాగ్యం అంటాడు. పంచమ స్థానం బాగుంటే అక్కడ వెళ్ళి అక్కడ భాగ్యంగా మోక్ష మార్గాన్ని సాధన చేస్తుంటారు వాళ్ళు. ఆ స్వామివారికి నిత్య సేవల్లో ఉంటుంటారు. కారణం ఏంటంటే ఆ కేతు అనేది మోక్షానికి అక్కడ నుండి అలా మార్గం చూపిస్తుంది, దైవత్వాన్ని చూపిస్తుంది, దేవుని సన్నిధిలో సేవ చేసుకుంటూ మోక్షం పొందాలని చూపిస్తుంది. దేవాలయాల్లో మనకు కనబడుతున్న ఎంతోమంది పండితులను మనం చూస్తుంటాం, వేద పండితులను చూస్తుంటాం, గాత్రం చేస్తుంటాడు అన్నమయ్య లాంటి వాడు. వీళ్ళందరూ ఏంటంటే గాత్రం ద్వారా మోక్షం పొందాలని చూస్తుంటారు. అంటే భగవంతుడే సర్వస్వం అనుకుంటూ ఎవరైతే ముందుకు వెళ్తున్నారో ఈ పంచమ స్థానం ఉన్న దృష్టిలో అందులో ఉన్న గ్రహాన్ని, దాని మీద ఉన్న గ్రహ దృష్టిని బట్టి ఆ మనిషి యొక్క తత్వాన్ని మనం పూర్తిగా చెప్పడానికి అవకాశం ఉంటున్నాం. అంటే అంత విశేషమైన స్థితి పంచమ స్థానం. అది ఒక్కటి జాతకంలో ఏ విధంగా ఉన్న పంచమ స్థానం మనం శుద్ధి చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగితే మన జీవన విధానమే పూర్తిగా మారిపోతుంటారు. అటువంటి పంచమ స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో సంతానం ద్వారా మోక్షం పొందుతాము మనము అని చెప్తారు. సంతానం ద్వారా మోక్షం పొందడం అంటే పిల్లలు చేసే కార్యక్రమాలు, వాళ్ళు చేస్తే మనతో పాటు కలిసి చేస్తున్న కార్యక్రమాల ద్వారా మనకు ఒక మోక్షం కలుగుతుంది. అంటే పుత్రుల ద్వారా మోక్షం పొందడం, మనం సంతానం ద్వారా మోక్షం పొందడం, సంతానం మనం చేసే కార్యక్రమాల ద్వారా మనం మోక్షం పొందడం. అంటే దైవాంత సంభూతమైన కార్యక్రమం ఏది చేస్తే చాలామంది మనం చూస్తుంటారు వంశపారపర్యంగా కొన్ని కార్యక్రమాలు చేస్తుంటారు, సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే వంశపారపర్యంగా కొన్ని క్షేత్రాలకు పాలకులుగా వాళ్ళు ఉంటుంటారు. వంశపారపర్యకంగా మనకేంటంటే అన్ని రకాల యోగ కార్యక్రమాలు చేస్తుంటారు. మనం చూస్తుంటాం కొన్ని కొన్ని పూజలు ఉన్నాయంటే ఆ వంశం వాళ్ళే వచ్చి పూజ చేయాలి అంటారు. వంశం అంటే ఏంటి? పంచమ స్థానమే. ఆ దైవాన్ని పూజ చేయాలంటే ఆ వంశీకులు వచ్చి చేయాలని అంటారు. ఇప్పటికీ తిరుమలలోని ఆ వంశీకులు వచ్చి ఆ గోమాతను ఉదయాన్నే ఆ స్వామివారి గుళ్ళోకి పంపిస్తేనే కానీ మనకు స్వామివారి మేలుకొలుపు జరగదు. మరి ఆ వంశం వాళ్ళు అంటే ఆ వంశం మొత్తం శుద్ధి అయినట్టే లెక్క అక్కడ భగవతత్వంలో. అంత అద్భుతమైన స్థితి వాళ్ళకి ఏర్పడుతుంది అంటే పంచమ స్థానం అద్భుతంగా ఉండడం వల్లే. కించిత దోషం ఉన్నా దాన్ని శుద్ధి చేసుకోవడానికి చేసే సాధనంతా వాళ్ళు చేస్తూ ఉంటారు మంత్రం ద్వారా. అంచేత వాళ్ళంత గొప్ప వాళ్ళగా తయారవుతుంటారు. వంశం ద్వారా అభివృద్ధి, వంశం ద్వారా దేవ కార్యక్రమాలు చేసి ఈ వంశీకులే చేయాలి అని మన సిద్ధాంతాలు అంటే మన యొక్క జీవన విధానంలో మన రాజ్యాంగంలో కొన్ని కొన్ని ప్రదేశాలు మనం చూస్తుంటున్నాం అంటే దానికి కారణం ఏంటంటే పూర్తిగా పంచమ స్థానం శుద్ధి ఉండడం వల్ల జరుగుతుంటుంది.
అంత గొప్ప స్థితి పంచమ స్వామి చెప్తారు. ఇంకొన్ని విషయాలు మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. శుభం భూయాత్. For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.